Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ 10వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్, కలకడ, చింతామణి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూసుకుందాం. ఇక్కడ ముందుగా ఈ మూడు మార్కెట్లు చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కోలార్ తెలుసుకునే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కోలార్ చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలన్నీ 300 నుంచి 550 రూపాయల వరకే థర్డ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹300 to ₹550 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 600 నుంచి 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹600 to 800 second quality Kolar 15 kg box. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 800 నుంచి 1200, 1250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹850 to 1250 rupees first quality top రేట్లు. 850 నుంచి 1200 వరకు ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ పలకడం జరిగాయి. ఇక కలకడలో చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ₹200 to 400 third quality. Second quality 400 నుంచి 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹400 to 700 second quality Kalakada 15 kg box. First quality చూసుకుంటే 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹700 to 1000 rupees first quality Kalakada. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 1100 అయితే టాప్ రేట్ పడింది. ₹1100 Kalakada top rate. ఇక చింతామణి కూడా 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 300 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగాయి. ₹300 to ₹600 third quality Chintamani. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 600 నుంచి 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹600 to 800 second quality Chintamani. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 800 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹800 to 1000 rupees first quality Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.